నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి మీద తొలి కేసు నమోదైంది, అదే కూడా త్రిబుల్ ఆర్ గారు చేసిన కంప్లైంట్ పై. అంటే ఇక్కడ పేర్ని నాని గారు ఒక మాట అన్నారు, రెడ్ బుక్ కేసులు నమోదవుతున్నాయి అని చెప్పేసి. నిజంగానే రెడ్ బుక్ కేసులు నమోదవుతున్నాయా? అలానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసుతో పాటు ఇంకెన్ని కేసులు ఎదుర్కొని ఉన్నారు? అలానే వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో, మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వీరు కూడా కేసులు ఎదుర్కొనే ఛాన్సెస్ ఏపీలో ఉన్నాయా?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మీద తొలి కేసు అంటే ఆయన మీద ఇది తొలి కేసు కాదు, కాకపోతే ఈ మధ్యకాలంలో తొలి కేసు.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు పదుల సంఖ్యలో కేసులు ఆయన మీద నమోదయ్యుండి, ఆయన ఎలక్షన్ అఫిడవిట్ మనం ఒకసారి వెరిఫై చేసి చూస్తే ఆయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కన్నా, ఆయన ఆస్తిపాస్తుల కన్నా కూడా ఈ కేసుల చిట్టా చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి అన్ని కేసులు చూసున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కొత్తగా కేసులు నమోదు అవటంతో ఆయన ఏదో భయపడిపోయే అంతటి పరిస్థితిలో అయితే ఏముండవు. ఆ స్థితప్రజ్ఞత సాధించేశారు ఆయన. ఏమవుద్ది మహా అయితే ఇంకొన్నాళ్ళు జైల్లో ఉండొస్తాం. ఎందుకంటే 16 నెలల జైలు జీవితం ఆయనకి జైలు అనే అంశాన్ని కూడా చాలా లైటర్ వేలో అలవాటు చేసేసింది. ఇక్కడ ఈ అంశం ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఏర్పడ్డ ఇప్పుడు ఈ ఒక రకమైన వివాదం అనాలా, ఘర్షణపూరిత వాతావరణం అనాలా, కానీ దీన్ని మాత్రం కోతిపుండు బ్రహ్మరాక్షసులాగా పెంచి పోషించింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే. ఇప్పుడు ఆయన పార్టీ సహచరుడు అయి ఉండొచ్చు, ఆయన టికెట్ ఇస్తే నెగ్గుండొచ్చు రఘురామకృష్ణరాజు గారు. కానీ రఘురామకృష్ణరాజు గారికి కొంత నేపథ్యం ఉంది. రఘురామకృష్ణరాజు గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చాలా సన్నిహితులు. రాజశేఖర రెడ్డి గారికి శిష్యులే అనొచ్చో మిత్రుడు అనొచ్చో, రాజశేఖర రెడ్డి గారితో కూర్చొని సాయం సమయాల్లో ఆయనతో పాటు నాకు చాలా సందర్భాల్లో మేము కూర్చున్నాం అని చెప్పని రఘురామకృష్ణరాజు గారు చెప్పడం జరిగింది. మరి అంతటి సాన్నిహిత్యం రాజశేఖర రెడ్డి గారితో ఉన్న రఘురామకృష్ణరాజు గారిని హ్యాండిల్ చేసే సందర్భంలో మరీ చులకనగా హ్యాండిల్ చేయకూడదు కదా. ఇక్కడ ఇంకొక కొంచెం లోతుగా కూడా మనం చర్చించుకోవాల్సింది ఏంటంటే, రఘురామకృష్ణరాజు గారు రాజశేఖర రెడ్డి గారికి ఇచ్చిన విలువ ఎంత అంటే, రఘురామకృష్ణరాజు గారు క్షత్రియులు.
కేవీపీ రామచంద్రరావు గారు వెలమలో, రాజశేఖర రెడ్డి గారు రఘు మీ అమ్మాయిని రామచంద్రరావు వాళ్ళ అబ్బాయికి ఇవ్వు అని చెప్పని ఒక మాట అంటే కులాల గురించి, ఆస్తిపాస్తుల స్థాయి గురించి ఆలోచించకుండా రాజశేఖర రెడ్డి గారి మాటే శిరోధార్యంగా భావించి వీళ్ళ అమ్మాయిని కేవీపీ రామచంద్ర గారి అబ్బాయికి ఇచ్చేశారు. అంతగా రాజశేఖర రెడ్డి గారి మాటకు విలువిచ్చిన వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద అక్రమాస్తుల కేసు నమోదయ్యి ఆయన అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయిన సందర్భంగా వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా వ్యవహరించిన కాంగ్రెస్ పార్టీ, నిన్నటి వరకు ఈయన సహచరులుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి రెస్క్యూకి రావడానికి ఎవరు ధైర్యం చేయటంలా. అటువంటి సందర్భంలో రఘురామకృష్ణరాజు గారు ఆ కేసు విచారణ చేస్తున్న సిబిఐ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు ఆయన మోరాలిటీ దెబ్బతీయాలి అని చెప్పని జేడీ లక్ష్మీనారాయణ గారి కాల్ లిస్టు తీసుకొచ్చి దాన్ని ఒక వివాదాస్పద అంశంగా మలిచే ప్రయత్నం చేసి అనధికారికంగా తన కాల్ లిస్టు తెచ్చినందుకు ప్రభుత్వాధికారిగా ఉన్న జేడీ లక్ష్మీనారాయణ గారు రఘురామకృష్ణరాజు గారి మీద కేసు పెట్టారు. అంటే అంత రిస్క్ టేకింగ్ నేచర్ రఘురామకృష్ణరాజు గారిది. దేనికోసం? రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి అనే ఏకైక కన్సర్న్తో ఆ కుటుంబానికి అంత సన్నిహితుడు, అంత లాయలైన రఘురామకృష్ణరాజు గారిని ఏ విధంగా హ్యాండిల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు ఆ వివాదం తలెత్తింది? రఘురామకృష్ణరాజు గారు చేసిన తప్పేంటి? ఆయన పార్లమెంట్ మెంబర్గా ఎన్నికయ్యారు. ఆయన వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి పార్లమెంట్ మెంబర్గా ఎన్నుకోవటానికి ముందు కొన్నాళ్ళు భారతీయ జనతా పార్టీలో, తెలుగుదేశంలో పనిచేస్తున్నారు. బేసికల్గా ఆయన ఎంటర్ప్రెన్యూరు. ఆయనకి దేశవ్యాప్తంగా విస్తృత పరిచయాలు ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో తను పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన తర్వాత దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంటు సభ్యులందరికీ ఆయన ఒక విందు ఇచ్చారు. ఆ విందుకి 350 మంది పార్లమెంటు సభ్యులు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న పెద్దలందరూ హాజరయ్యారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి రుచించలా. తను పార్లమెంట్ మెంబరు ఇంతటి స్థాయి పరిచయాలు కలిగి ఉండటమా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి లేవు అంతటి స్థాయి పరిచయాలు. రఘురామకృష్ణరాజు గారికి ఇంతటి స్థాయి పరిచయాలు, ఇంత స్థాయి ఆదరణ ఢిల్లీ స్థాయిలో ఉండటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు జీర్ణించుకోలేకపోయారు. ఆయన కట్టడి చేసే ప్రయత్నం చేశారు. నువ్వు డైరెక్ట్గా ఎవరితో ఇంటరాక్ట్ అవ్వటానికి వీల్లేదు, ఏదున్నా త్రూ విజయసాయిరెడ్డే వెళ్ళాలి అని ఆయన్ని ఆంక్షల చట్టంలో బంధించే ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి రిఫ్ట్ బిగిన్ అయింది. ఆ తర్వాత జాతీయ విద్యా హక్కు చట్టం మీద, ప్రసంగించే అవకాశం మెంబర్గా రఘురామకృష్ణరాజు గారికి దక్కింది వైసీపీ పార్టీ నుంచి ప్రతినిధిగా. వైసీపీ పార్టీ జాతీయ విద్యా హక్కు చట్టానికి, కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన జాతీయ విద్యా హక్కు చట్టానికి మద్దతు తెలిపింది. మద్దతు తెలపటం ఇన్ the sense ఆ చట్టంలో ఉన్న ప్రతి అక్షరానికి మద్దతు తెలిపినట్టే. ఆ చట్టంలో 1వ తరగతి నుంచి 8వ తరగతి వరకు మాతృభాషలో విద్యాబోధన జరగాలి అనే అంశం ఉంది. రఘురామకృష్ణరాజు గారు ఆ అంశాన్ని బలపరుస్తా ప్రసంగించారు. పార్టీ విధాన నిర్ణయం ఆ బిల్లుకు మద్దతు తెలపాలి అని. ఆ బిల్లు మీద పార్టీ తరఫున ప్రతినిధిగా ప్రసంగించేటప్పుడు ఖచ్చితంగా అంశాల వారీగా అన్ని అంశాలని ప్రస్తావించి తీరాల్సి వస్తుంది. మీరు పెట్టిన ఈ అంశాలు మాకు ఆమోదయోగ్యంగా ఉన్నాయి కాబట్టి మేము మద్దతు తెలుపుతున్నాం అని చెప్పని, మరి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావో చెప్పాలి కదా. నీకు ప్రసంగించే అవకాశం వచ్చింది, ఆల్రెడీ పార్టీ ఒక డెసిషన్ తీసుకుంది ఆ బిల్లుకి సపోర్ట్ చేయాలి అని చెప్పని, ఏ అంశాల పట్ల వీళ్ళకి సానుకూలత ఉంది అనేది ఆయన స్పష్టం చేశారు అక్కడ. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారికి రుచించలా. ఎందుకనంటే ఆయన అక్కడేమో జాతీయ విద్యా హక్కు చట్టానికి మద్దతు తెలుపుతూ ఉన్నారు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం అందులో మెన్షన్ చేసిన మాతృభాషలో విద్యా బోధనకి ఈయన తిలోదకాలు ఇచ్చారు. ఇక్కడ తిలోదకాలు ఇచ్చి ఇక్కడ తెలుగు మీడియం రద్దు చేసి బలవంతపు ఇంగ్లీష్ మీడియం ఇంపోజ్ చేసిన నేపథ్యంలో మన విధానం ఇది, మన విధానానికి భిన్నంగా నువ్వు అక్కడ ఎట్లా ప్రసంగిస్తావు అని చెప్పని రఘురామకృష్ణరాజు గారి ప్రసంగాన్ని ఆక్షేపించారు. మనమే కదా ఆ బిల్లుకు మద్దతు తెలిపింది, ఆ బిల్లులో మెన్షన్ చేస్తున్న అంశాన్ని నేను ప్రస్తావించాను అక్కడ. మీరు ఆ బిల్లుని వ్యతిరేకించి నేను మద్దతు తెలుపుంటే అది పార్టీ వ్యతిరేక నిర్ణయం అవుద్ది. బిల్లుకు మద్దతు అధికారికంగా పార్టీ పరంగా మనమే ప్రకటించున్నాం కాబట్టి నేను ఆ అంశాన్ని ప్రస్తావించాను ఆయన. అంటే ఇది కూర్చొని సార్ట్అవుట్ చేసుకోదగ్గ అంశం, మాట్లాడుకుంటే పరిష్కారం అయిపోయే అంశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వినే మూడ్లో లేరు. అసలు ఈ రఘురామకృష్ణరాజు గారి ఈ సొంత వ్యక్తిత్వ ప్రదర్శనని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు, ఆ ఇండివిజువాలిటీని రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. నా పార్టీలో నా కింద కట్టుబానిసలుగానే ఉండాలి తప్ప వ్యక్తిత్వ ప్రదర్శన చేస్తే నేను సహించను, భరించను అని చెప్పని ఆ గ్యాప్ అట్లా పెంచుకుంటూ వెళ్ళిపోయారు. అక్కడి నుంచి ఈ వివాదం వచ్చింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సృష్టించిన సమస్య. ఆ సమస్య ఇంకొంచెం ఎక్స్టెండ్ అయ్యి ఒక బలవంతపు అపహరణ రఘురామకృష్ణరాజు గారు జరిగింది. అరెస్ట్ అంటానికి వీల్లేదు అది.
అవును.
ఎందుకంటే ఆయన అరెస్ట్ చేయాలి అని అంటే చట్టం కొన్ని ప్రొసీజర్స్ని సూచించింది. ఆంధ్రప్రదేశ్ పోలీసులు హైదరాబాద్లో ఉన్న రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేయాలి అని అంటే మొట్టమొదటగా ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి ఆంధ్ర పోలీసులు వెళ్ళాలి. ఆయన నివాసం ఉండే పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పలానా వ్యక్తిని మేము పలానా కేసులో అరెస్ట్ చేయాలనుకుంటున్నాము అని వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ సమక్షంలో అరెస్ట్ చేయాలి.
వాళ్ళ సమక్షంలో అరెస్ట్ చేసి ఇక్కడ మేజిస్ట్రేట్ ముందు ముందు ప్రొడ్యూస్ చేయాలి. ఏ ప్రాంతంలో అయితే అరెస్ట్ చేశారో ఆ ప్రాంతానికి సంబంధించిన మేజిస్ట్రేట్ ముందు ముందు ప్రొడ్యూస్ చేసి, సో అండ్ సో కేసులో మేము ఇతను అరెస్ట్ చేశాము అని చెప్పని, ఇదిగోండి ఇక్కడ లోకల్ పోలీసుల సహకారంతో అరెస్ట్ చేశామని చెప్పని ప్రొడ్యూస్ చేసినాక ఈ కోర్టు అనుమతితో ఆయన ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలించాలి. ఈ ప్రొసీజర్ ఏం ఫాలో కాల, ఇక్కడ లోకల్ పోలీసులకి తెలియజేయాల, ఇక్కడ మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేయాల. ఆయన ఇంట్లో చొరబడ్డారు, బలవంతాన గుంజుకొచ్చి కారు ఎక్కిచ్చారు, తీసుకెళ్ళిపోయారు. దాన్ని కిడ్నాప్ అంటారు తప్ప అరెస్ట్ అంటారు. నూటికి నూరు పాళ్ళు అధికార వ్యవస్థని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఒక పైశాచికత్వానికి పాల్పడ్డాడు.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో రఘురామకృష్ణరాజు గారు ఆనాటి నుంచి తనకు జరిగిన అన్యాయం పట్ల పోరాడుతున్నాను నేను అన్నారు. ఆ పోరాటానికి పరాకాష్ఠగానే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద, పివి సునీల్ కుమార్ గారి మీద, సీతారామాంజనేయులు గారి మీద, డాక్టర్ ప్రభావతి గారి మీద, ఇంకొక అధికారి మీద కేసు నమోదైంది. అయితే ఇక్కడ ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని A3గా పెట్టడం పట్ల నాకు ఆక్షేపణ ఉంది. నా ఉద్దేశం అయితే కన్సర్న్డ్ అధికారులు సిఐడి అడిషనల్ డీజీగా ఉన్న సునీల్ కుమార్ గారికి, లేదు ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారికి, రఘురామకృష్ణరాజు గారికి మధ్య వ్యక్తిగత వైరం లేదు. పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించిన మీదట వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు పాటించి తప్పు మీద తప్పు చేసుకుంటూ వెళ్ళారు. అసలు ఆదేశించింది, ఈ నిర్ణయం తీసుకుంది భయము పక్షపాతము రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని రాజ్యాంగం మీద పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పక్షపాత ధోరణితో కక్షపూరితంగా వ్యవస్థను అడ్డు పెట్టుకొని రాజకీయంగా తనతో విభేదించిన, రాజకీయంగా పరిష్కారం చేసుకోవాల్సిన అంశాన్ని ఆయన పార్టీలో పార్లమెంటేరియన్, ఆయనతో విభేదిస్తే పార్టీ అధ్యక్షుడిగా ఆయన్ని సస్పెండ్ చేయొచ్చు, లేదు ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయమని పార్లమెంట్ స్పీకర్కి నివేదించవచ్చు, డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ ఫైల్ చేయొచ్చు, దానికోసం కొట్లాడవచ్చు. కానీ ఆ మార్గాన్ని ఎంచుకోకుండా అనాగరికమైన పాశవికంగా ప్రవర్తించి ఆయన కస్టడీల్ టార్చర్కి గురి చేశారు. ఈ సందర్భంలోనే అసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారు, వ్యవస్థల విధ్వంసానికి పాల్పడింది ఆయన, పాలకుడుగా ఆయనది బాధ్యత, తన అధికారులు తప్పు చేస్తున్నా కట్టడి చేయాల్సిన బాధ్యత ఆయనది. కానీ ఆయన హింసిస్తున్న సందర్భంలో వీడియో కాల్ చూసి ఆనందించారు అని అంటే నూటికి నూరు పాళ్ళు ఆ రకమైన క్రూరత్వాన్ని ప్రదర్శించినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని అక్యూజ్డ్ నెంబర్ 1గా పెట్టాలి. ఇది ఒక అంశం ఇక్కడతోటి. ఇంకా మీరు అడిగిన ఇంకా ఎవరి పేర్లు రావచ్చు, మొత్తం క్యాబినెట్ బాధ్యులయ్యే అంశాలు చాలా ఉన్నాయి.
అవును.
రీసెంట్గా కారుమూరి నాగేశ్వరరావు గారు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నారు. అంతకుముందు కొడాలి నాని గారు ఉన్నారు. నాదెండ్ల మనోహర్ గారు కాకినాడ పోర్టులో పట్టుకున్న వరకు కొన్ని వేల టన్నుల రేషన్ బియ్యం విదేశాలకు ఎగుమతవుతున్న బియ్యాన్ని పట్టుకున్నారు.
అవును.
మరి కన్సర్న్ సివిల్ సప్లైస్ మినిస్టర్ల బాధ్యులు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో ఆయన ఉచితంగా ఇసుక ఇచ్చారు అన్న సాకుగా ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టారు అని చెప్పని, ప్రభుత్వ ఆదాయాన్ని దుర్వినియోగం చేశారు అని చెప్పని ఆయన మీద కేసు నమోదు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో కోట్ల రూపాయలతో నిర్మాణం చేసిన ప్రజావేదికను కూల్చేశారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ పార్టీ రంగులు ప్రభుత్వ భవనాలకు వేసి మళ్ళీ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మళ్ళీ తిరిగి వాటిని రంగులు మార్చడానికి దాదాపుగా 2.5-3 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇది ప్రభుత్వ ధనం దుర్వినియోగం కాదా? 8-9 వేల కోట్లు ఖర్చు పెట్టిన అమరావతి పనుల్ని స్తంభింపజేసి 80-90% పూర్తయిన భవనాల్లో గబ్బిలాలు తిరిగేలాగా చేశారు. ఇది ప్రభుత్వ ధన దుర్వినియోగం కాదా? 2,60,000 మంది వాలంటీర్లకి నెలకి 200 రూపాయలు ఇచ్చి వాళ్ళ సొంత సాక్షి పేపర్ను కొనిపించారు. అది అవినీతి కాదా? ఇటువంటివి కేసుల పరంపర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ఇప్పుడు విజిలెన్స్ విచారణ ఎదుర్కొంటున్న INPR information and public relations కమిషనర్గా ఉన్న విజయకుమార్ రెడ్డి వరకు, ఎక్సైజ్ పాలసీలో ఉన్న లోపాలు, టూరిజం మినిస్టర్ రోజా, ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆల్రెడీ ఇసుక అక్రమ తవ్వకాలకు సంబంధించి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ దగ్గర సుప్రీంకోర్టులోనూ కేసులు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. కేంద్ర ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అక్రమ ఇసుక తవ్వకాలు జరిగాయి, అధికార వ్యవస్థ అక్రమ ఇసుక తవ్వకాలని సమర్థించింది, ప్రోత్సహించింది అని చెప్పని ఇప్పటికే ఎన్జిటికి సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చిన నేపథ్యంలో ఆ కన్సర్న్ మినిస్టర్లు, అధికారులు ఇట్లా లెక్కేసుకుంటూ వెళ్తే ప్రతి అంశంలో అవినీతి ఉంది. రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు అసైన్మెంట్ భూముల 20 సంవత్సరాలు దాటిన యజమానులు అమ్ముకునే హక్కు అని చెప్పని 596 జీవో తీసుకొచ్చి ఆ జీవో తీసుకురావడానికి ముందుగానే ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడి ఇవాళ వందలాది ఎకరాలు, వేలాది ఎకరాలు ఒక్కొక్క అధికార పార్టీ నాయకుడు కొట్టేసిన నేపథ్యంలో ఒక్క మంత్రి ఒక అధికారి అని కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పదుల సంఖ్యలో జరిగిన తప్పులు ఉన్నాయి, అవినీతి ఉంది, ఆక్రమణలు ఉన్నాయి, ఉల్లంఘనలు ఉన్నాయి. వీటన్నిటి మీద విచారణ జరగటం ఖాయం. ఆ విచారణకి నా ఉద్దేశం అయితే ఒక ప్రత్యేక కోర్టులు ఏర్పాటు చేసి ప్రత్యేక విభాగాల ద్వారా ఈ విచారణ జరిపించాలి. అంతటి స్థాయి కేసులు ఉన్నాయి, అంతటి స్థాయి ఆరోపణలు ఉన్నాయి. చివరి చివరికి కేసు అంటే మనకే ఒక నిర్లిప్తత వచ్చేసే అంతటి ఆరోపణలు ఉన్నాయి, అన్ని తప్పులు ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో రేపటి నుంచి, ఇప్పుడు ఇది ఆరంభమే, ఇది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో బాధితుడిగా మారిన రఘురామకృష్ణరాజు గారు దాఖలు చేసిన కేసు. కానీ ప్రభుత్వ పరంగా నమోదు చేసే కేసులు ఒక పరంపరగా నమోదు కావటం ఖాయం.
Okay
ఖచ్చితంగా ఎవరెవరైతే ఎగిరెగిరి పడ్డారో, మిడిసిపాటు ప్రదర్శించారో, శాశ్వతంగా అధికారం మా చేతిలోనే ఉంటుంది, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పనే అహంకార ధోరణి, బరితెగింపును ప్రదర్శించారో అందరికందరూ కూడా చేతులు కట్టుకొని చట్టం ముందు నిలబడి సంజాయిషి ఇచ్చుకునే సందర్భాలు చాలా ఉన్నాయి.
okay sir, right, thank you so much.